నేను రోజు ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నాను. మీరు ఏం చేస్తున్నారు అసలు? చాలా మంది బయట కూడా రావట్లేదు. ఇదేనా మన పరిస్థితి?
మనం 70-75 మార్కులు వచ్చి ఊరికే రాలేదు కదా, ఎన్ని రోజులు కష్టపడితే ఆ మార్కులు వచ్చి ఉంటుంది.
ప్రజలకి న్యాయం చేయకపోతే రాజకీయాల నుంచి తప్పుంటుంది అన్నారు. ఇది చేయండి సార్, ఈ జీవో 3 కోసం మీరు చేయండి, మేమంటే అంటే మీకు చూపిస్తాం, అవునా కదా? అదే ఈ జీవో 3 కోసం చేయండి. ఆ మెసేజ్ చూసి నేను చాలా హర్ట్ అయ్యాను సార్. ఎందుకంటే ఆయన చాలా heartful person, we know about that person Pawan Kalyan. రీసెంట్గా వెళ్ళొచ్చాము, న్యాయం చేస్తాను అన్నారు కాబట్టి జీవో 3 కోసం చేయండి సార్. ఈ మెసేజ్ మీ వరకు వస్తే దయచేసి జీవో 3 కోసం మీరు పార్లమెంట్ కోసం ఫైట్ చేయండి. మీరు డిప్యూటీ సీఎం కోసం లాగా ఆలోచించొద్దు సార్, మీరు ఒక సామాన్య వ్యక్తిలా ఆలోచించి మా కోసం ఆలోచించండి. ఈ ట్రైబులు, గిరిజనులు, ఈ మట్టిలో మాణిక్యాలు అంటారు కదా సార్, మా కోసం ఆలోచించి గట్టిగా ఫైట్ చేసి జీవో 3 మమ్మల్ని మీ ద్వారానైనా మమ్మల్ని తీసుకొచ్చేటట్టు, అంటే ఆల్టర్నేటివ్ జీవోనే తీసుకొచ్చేటట్టు కోరుకున్నాం sir. Thank you very much.
12,000 మంది రాశారు డిఎస్సి. ఆ 12,000 మందికి ఎగ్జామ్ పెట్టి అందులో క్వాలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా పోస్టులు, అంతే కదా? అప్పుడే కదా క్వాలిటీ వాళ్ళు ఇస్తారు. పోనీ మేము క్వాలిటీ ఇవ్వలేము, ఇక్కడ 76, 77, 80 మార్కులు వచ్చాయి, వాళ్ళకైనా జాబులు ఇస్తే వాళ్ళు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తారు కదా. కింద వాళ్ళకి 65 మార్కులకు జాబులు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు క్వాలిటీ ఎలా ఇస్తారు? ఇక్కడ 76 మార్కులకి ఇచ్చినట్లయితే క్వాలిటీ ఇస్తారు కదా. మీరు ప్రకారం అన్నట్టు మార్కులు ఎక్కువ వచ్చిన క్వాలిటీ ఇస్తే వీళ్ళు అందరూ ఏమైపోవాలి మరి, అంతే కదా?
సెలక్షన్ లిస్ట్ వచ్చినప్పుడు ఒక ఏడుపు ఉంటుంది, మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు ఒక ఏడుపు ఉంది. ఇప్పుడు ఆర్డర్స్ అంటే ఏంటండి? ఖచ్చితంగా జాబ్ చేయడానికి సిద్ధమైనటువంటి అభ్యర్థి. ఈరోజు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి వస్తున్నారో మనకు బాగా తెలుసు. చాలామంది ఏడుస్తున్నారనేది మనకి కనబడుతుంది కళ్ళ ముందు. కానీ కనిపించే ఏడుపు కన్నా కనబడని ఏడుపు చాలా మందికి ఉన్నప్పటికీ కూడా ముందుకు రావటానికి సిగ్గు ఎక్కువగా ఉంది, ఒకవైపు భయం ఉంది, ఒకవైపు ఎవరు ఏమనుకుంటారో అనేది కూడా చాలా మంది ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఫిఫ్త్ షెడ్యూల్ అంటున్నారు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది మన ఏజెన్సీ ఐటీడీఎల్లో ఎలా వర్తిస్తుందనేది జూలై 14వ తేదీన ప్రారంభించినటువంటి ఈ యొక్క ఆదివాసీ నిరుద్యోగులటువంటి ధర్నా లేదా ర్యాలీ ముట్టడి ఎన్నో కార్యక్రమాలు మన యొక్క అల్లూరి సీతారామ జిల్లాకి అందరికి కూడా యూట్యూబ్ ద్వారా, పేపర్ న్యూస్ ద్వారా, లేదంటే పత్రిక విలేకరుల ద్వారా అనేక మందికి తెలియనప్పటికీ కూడా ఎవరు కూడా రాలేకపోతున్నారంటే మాకెందుకు అని ఎదురు చూస్తున్నారు అందరు కూడా. ఎందుకులే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎందుకు, మన కోసం వచ్చామా అందరి కోసం వచ్చామా అండి? అందరి కోసం వచ్చాం. కానీ ఈరోజు రోడ్డు ఈ చివరి నుంచి ఆ రోజు చూస్తే జిల్లాకి హెడ్ క్వార్టర్ పాడేరు అనేది నిజమా కదండి? ఎంత రద్దీగా ఉంటుంది. రద్దీగా ఉన్న ప్రతి ప్రాంతంలో కూడా కనబడుతున్నవాడు ఆదివాసీ వాడే, నిరుద్యోగి అందులో కూడా ఉన్నాడు. వాడికి కనబడినటువంటి నిరుద్యోగం మనకి ఎందుకు కనిపిస్తుంది అంటే, మనం ఇప్పుడున్నటువంటి తరంలో పరీక్ష రాసాము, మనము అది కోల్పోయినంత వరకు మనకు తెలియలేదు. ఈ రోజు కోల్పోయిన తర్వాత మనం బాధపడతాం, రేపు వాళ్ళు బాధపడతారు తెలిసి వచ్చాక. కాబట్టి తెలిసిన మనమైనా ఒక ఐక్యత కలిగి ముందుకు వెళితేనే ప్రభుత్వాన్ని మనము దించగలము, ప్రభుత్వాన్ని మనము ఒప్పించగలము. పాడేరులో ఉన్నటువంటి పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, లేదంటే పెద్ద పెద్ద అధికారులు కానీ, డైరెక్టర్లు కానీ ఎవరైనా ఎందుకు మాట్లాడట్లేదు అంటే మనం అనేది జనబలం కనిపించట్లేదు. ఈరోజు రంపచోడవరం 700 మంది, చింతూరులో 700 మంది ఎందుకున్నారు చెప్పండి? ఎందుకున్నారు? మాట్లాడాలి, గ్రామస్తులతో మాట్లాడాలి, పంచాయతీల్లో మాట్లాడాలి, మండల హెడ్ క్వార్టర్లో మాట్లాడాలి, ప్రతి ఒక్కరూ మాట్లాడి వారికి చైతన్యం కలిగించారు. ఈరోజు మనం చైతన్యం రావాలంటే జరుగుతున్నటువంటి చిన్న చిన్న కార్యక్రమాల కింద రావడానికి ఇష్టపడట్లేదు. పాడేరులో దగ్గర ఉన్న వాళ్ళు రావట్లేదు, లేదంటే దూరం ఉన్న చింతపల్లి కానీ, గూడెం కానీ, కొయ్యూరు నుంచి ఒక తమ్ముడు వచ్చాడు చూడండి. ఇటు పక్క అరకు కానీ, అనంతగిరి కానీ, ఇటు నుంచి ఎవరు రాలేని పరిస్థితి. ఇలా రాలేనప్పుడు అలుసుగానే కనబడతాం కాబట్టి రావాల్సినటువంటి రిజర్వేషన్ ఎప్పటికీ రాదు, ఎప్పటికీ రాదు. మనకంతా కూడా కాకమ్మ కబుర్లు చెబుతారు. ఎందుకంటే మనం ఏది చెప్పినా నమ్ముతాం కదా. ఎందుకు? అమాయకులు గిరిజనులు, వాళ్ళకి ఎలాగైనా ఎడంకాలతో తొక్కితే అక్కడ అణిగి పడుకుంటారు. నిజమా కదా చెప్పండి? అణిగి ఉంటారు. ఎప్పుడు కూడా బానిస బ్రతుకు అంటారు. బానిస బ్రతుకులో ఎక్కువగా ఎవరున్నారు? ఎవరు? ఎస్టీ వాళ్ళు ఉన్నారు. ఎస్టీ వాళ్ళు ఎవరున్నారు? ఆ పాడేరులో ఉన్నటువంటి ఆ కొండోళ్ళు మాత్రమే ఉన్నారంటారు. నిజమా కదా చెప్పండి? కొండోళ్ళు అని ఎలాగ అర్థమవుతుంది? ఇంత ఉద్యోగాలు పోయినప్పటికి కూడా మనం అడగలేని పరిస్థితులు ఉన్నాం కదా, అదే కొండోళ్ళు. అర్థమవుతుందా? కాబట్టి మనం ఇక్కడికి వచ్చిన మనమేనా అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి చైతన్యం కలిగిస్తేనే మనం ఏదైనా సాధించగలము. లేదు ఇందాక సిస్టర్ చెప్పినట్టుగా ఆవిడ అంత బాధపడితే ముందుకు వచ్చి మాట్లాడుతుంది. ఇది వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మనం మాట్లాడాలి. మాట్లాడగలిగినప్పుడే మనం పైకి ఈ విషయాన్ని చేరవేయగలం. ఈరోజు ఆర్డర్లు కూడా తీసుకుని వచ్చారు. మనం ఏమనుకున్నాం? ఆర్డర్లు తీసుకొచ్చేటప్పటికి వల్ల మనం అడ్డుకుందాం అని అనుకున్నామా లేదా? అడ్డుకోవాలనుకుంటే మనకి ప్రజాబలం, మన ఐక్యత, మనకున్నటువంటి 7,000 నుంచి 20,000 మంది హెచ్జిటి ఎస్సీ ఇద్దరు కూడా రాసుకుని వస్తే వాళ్ళు అంతమంది జనం ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేది 60-70 మంది అంటే ఎవరిని అడ్డుకుంటాం? ఈరోజు పోలీస్ శాఖ వాళ్ళు మనం సహకరిస్తున్నారు కాబట్టి ప్రతి కార్యక్రమం సులువుగా చేయగలుగుతున్నాం. నిజమా కాదు చెప్పండి?
మన సహకరిస్తున్నారు. వీళ్ళు సహకరించినట్టు కూడా మన నిరుద్యోగులు సహకరించినట్లయితే ఇంతవరకు ఇది రాకపోయేది కాదు. ఈ పాటికి ఆ పోస్టులు హోల్డ్లో పెట్టేది. కానీ హోల్డ్లు పెట్టకుండా ఈ రోజు రంపచోడవరం వాళ్ళు చేస్తున్నటువంటి దానికి మనం మద్దతు తెలియజేస్తూనే ఇక్కడ మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి అక్కడి నుంచి వచ్చేటువంటి వార్తను బట్టే మనం ముందుకు వెళదాం. నిజమా కాదా చెప్పండి? ఆకలేస్తుంది, వర్షం పడుతుంది, మనకున్నటువంటి ఉద్యోగాలు పోయినంత కష్టం కాదు కదా ఇది. ఒక ఉద్యోగం పోయిందంటే ఒక కుటుంబం పాడైనట్టే, తను నమ్ముకున్న కుటుంబాలన్నీ కూడా లోటుపాటు అయిపోయినట్టే. ఈరోజు ఇందాక ఒక సిస్టర్ చెప్పారు, ఏమన్నారు తెలుసా? ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈరోజు కింద నుంచి వాళ్ళు ఘాటీలోకి రావాలంటే సుమారు 100-200 కిలోమీటర్ ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఎక్కడికి రావాలంటే ఒక పాడేరు హెడ్ క్వార్టర్, లేదు చింతపల్లి రావాలన్నా అరకు రావాలన్నా ఏ చుట్టుపక్కల వాళ్ళు రావాలన్నా సుమారు 100 నుంచి 200 కిలోమీటర్లు వాళ్ళు ప్రయాణం చేయాలి. నిజమా కాదా చెప్పండి? అన్ని గంటలు ప్రయాణం చేసి ఆడు స్కూల్లోకి వచ్చి పిల్లలకు పాఠాలు చెప్పగలరా? ఒక వారం చెప్తారు, ఒక నెల చెప్తారు, తిరిగి తిరిగి ఇక్కడ క్లైమేట్ రోజు పాడేరు, చింతపల్లి, అరకులో వర్షం రా బాబు, ఇలాంటి కొండ ప్రాంతంలో నేను చేయలేను కాబట్టి ఇక్కడ ఉన్న ఒక పనికి మాలిన ఒక కొండోడు ఉంటాడు, ఆడు 10వ తరగతి ఫెయిల్ అయిపోయి ఉంటాడు, ఆడిని పెట్టుకొని నేను ఏం చేయాలి? ఉద్యోగం చేసుకొని ఇంటికాడ ఉంటే 60,000 70,000 జీతం పడితే హాయిగా విత్డ్రా చేసుకునే ఆలోచన కలిగి ఈ రోజు 570 మంది ఎంపీపీ, జెడ్పీపీ, ట్రైబల్ హెల్పర్ అనేక డిపార్ట్మెంట్స్ రావడానికి ఆలోచన చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? ఏ ఆలోచన లేకుండా ఇంటికాడ కూర్చొని మధ్యలో మూత మూసుకుంటున్నాం. చెప్పండి, వాళ్ళు కరెక్ట్గా ఆలోచిస్తున్నారు, మనం బాగా ఆలోచిస్తున్నామా? వాళ్ళే బాగా ఆలోచిస్తున్నారు. ఈరోజు సిద్ధపడ్డారు. ఈరోజు 13వ తేదీని పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు ఆర్డర్ తీసుకొని ఏజెన్సీ ప్రాంతానికి వాళ్ళు వస్తున్నారు కాబట్టి దానికి నిరసనగా తెలియజేస్తూ మనకేం న్యాయం చేస్తారు. ఇప్పుడు లోకేష్ గారు వెంటనే ఏం తెలియజేశారు? ఇదిగో నవంబర్లో టెట్, తర్వాత ఎప్పుడండి? జనవరిలోనా మార్చిలోనా? రెండు ఇచ్చారా? మార్చిలో స్పెషల్ డిఎస్సి. స్పెషల్ డిఎస్సి అంటే మన డిఎస్సి కాదండి. ఏ డిఎస్సి అది? పిహెచ్ వికలాంగులు చదువు డైట్ ఉంటది అందులో, స్పెషల్ ఎడ్యుకేషన్. చాలా మంది తెలియక ఆ డిఎస్సి మన వచ్చేసింది అనుకుని సంబరపడదాం. మనంత అమాయకులం మరి. నిజమా? చట్టాల మీద అవగాహన లేకపోతే ప్రతిదీ కూడా మనదే అనుకుంటాం. చివరికి తెలిసేది మనకు రాకపోయింది, మన చేతులు దారిపోయిన తర్వాత ఇది నాది కాదు అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మనము కొద్దిగా యాక్టివేట్ గా ఉండండి, ఆలోచించండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి. కొంతమంది మనకి రకరకాలుగా ప్రశ్నిస్తున్నారు. మన తోటి సహోదరులు చాలా మంది ఉన్నారు, కింద ప్రాంతం నుంచి మనకి ఏడిపిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. 40 మార్కులు, లేదంటే 50 మార్కులు వచ్చిన వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఎలా వచ్చాయి? వాళ్ళకి వర్తించినటువంటి రిజర్వేషన్ మనకి ఎందుకు వర్తించలేదు అనేది మనకు అందరికీ బాగా తెలుసు. మనకి 100% రిజర్వేషన్ ఇచ్చిన దాన్ని సుప్రీంకోర్టు ద్వారా వేసిన కేసుని బట్టి పోయిందని తెలుసు. మనం అన్యాయం అయిపోతుంది తెలుసు. అన్ని పోయినా కూడా ఈ ప్రాంతంలో అన్యాయం అయిపోయిన తర్వాత వీళ్ళు అడుగుతారా లేదని గవర్నమెంట్ మనల్ని పరీక్షిస్తుంది. మనకి డిఎస్సి పెద్ద పరీక్ష అనుకుంటాం, అది కాదు, ఇది అసలైన పరీక్ష. ఈ పరీక్ష ఎవరికి అర్థం కాక మనల్ని ఎవరు రాయడానికి రావట్లేదు. ఇక్కడ మనమే రాస్తున్నాం ప్రతిసారి జూలై 14 నుంచి ఇప్పటి వరకు. కాబట్టి ఈ పరీక్షలో మనం నెగ్గుతాము ఓడుతామో తర్వాత విషయం, కానీ మనం ఒక చైతన్యవంతులుగా ఆలోచన కలిగి ముందుకు వెళితే దీన్ని సాధించగలుగుతామని నా ప్రగాఢ సంతాపం, ప్రగాఢ విశ్వాసాన్ని ప్లస్ ఆలోచనని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా నిరాశ చెందకండి. మనం దాదాపుగా ఎస్టీ కమిషన్ కూడా ఢిల్లీ కూడా మనము కేసు వేయడం జరిగింది, వారికి నోటీసులు వెళ్ళడం జరిగింది. ఒకవైపు చట్ట ప్రకారంగా న్యాయ ప్రకారంగా కూడా మనం వెళుతున్నాం, ఒకవైపు మనము మరి శారీరకంగా మనం ఫిజికల్ గా యాక్టివిటీ చేస్తున్నాం. ప్రతి యాక్టివిటీస్ కూడా మనం పాల్గొన్నప్పుడే ఈ కార్యక్రమం అనేది బలోపేతం మనం చేయగలం. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన కలిగి, శక్తి కలిగి మీకున్నటువంటి తెలివితేటలు ఈ ఉద్యమంలో ఉపయోగిస్తారని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.